Thirty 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 rupees thirty.
కావాలా?
ఒకటా?
తీసుకోవాలి.
బాల్ అంటారు.
ఆ?
మమ్మీ.
పట్టుకో, తిను.
చూసి
This one ఇది థర్టీ ఫైవ్ అంట.
Thirty five thirty five.
సరే తీసుకో.
తీసుకో. నువ్వు తీసుకురా స్వామి. వద్దా?
आंटी आपका एक ही आपका
ఆ.
వైట్.
స్పూన్ ఇరా.
నువ్వు కావాలా నాన్న?
స్పూన్
మహా అయినా.
क्या लेते?
నువ్వు కావాలా?
వద్దంట.
వద్దా?
ఇది ఐస్ క్రీమ్ కాదు, లోపల కేక్ ఉంటుంది.
Sixty sixty. Cake jar cake jar.
Um.
Yeah, we have different flavor.
తిన్నానా?
నాకు బాగుందా? అదే.
హాయ్ అండి, మీకు కూడా హ్యాపీ భోగి. కూర్చోండి, కూర్చున్నానా? ఇది పారెడ్ గ్రౌండ్స్ అండి, పారెడ్ గ్రౌండ్స్ లా కైట్స్ ఎగ్జిబిషన్ అని వచ్చినాము ఇక్కడికి. కానీ ఒక్కటే ఇంకా కైట్స్ ఎగ్జిబిషన్ స్టార్ట్ కాలే. కానీ వన్ ట్వంటీ పైన ఫుడ్ స్టాల్స్ ఉన్నాయంట. సిక్స్టీ ఐటమ్స్ స్వీట్ ఐటమ్స్, మిగతాయి నాన్ వెజ్ ఐటమ్స్ అంట. అన్ని కంట్రీస్ వాళ్ళ
అని వాటర్
ఫుడ్ ఐటమ్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. North India, South India, Punjabi, Gujarati, Marathi అన్నీ ఉన్నాయి.
water.
మన తెలుగు వాళ్ళ మాక్సిమం ఫుడ్ ఐటమ్స్ అన్నీ ఉన్నవి. ఇప్పుడు మనం ఈ సంక్రాంతికి చేసుకునే, ఫెస్టివల్కి చేసుకునే ట్రెడిషనల్ వంటలు అంతా అన్నీ ఉన్నాయి ఇక్కడ. కానీ కాస్ట్ కూడా ఎక్కువ ఉన్నాయి. మా వాళ్ళు కైట్స్ ఎగరేద్దామని వచ్చినారు ఇక్కడ. కానీ కైట్స్కి బయలో లేదు బయట నుంచి తెచ్చుకోవడానికి. అందుకే ఫుడ్ ఐటమ్స్ చూద్దాం.
ఎవడే?
అనగా నేను వైఫై ఆన్ చేయవా? నేను పడేస్తా కానీ వైఫై ఆన్ చేయవా?
అమ్మ, నన్ను చూపి ఒకసారి.
లిప్స్టిక్ పోయిందా? పోయిందా?
పోలే.
లైవ్ పోతుందా?
ఇక్కడ పబ్లిక్ కదా.
బాగానే ఉంది.
వైఫై ఆన్ చేయవా? హాట్స్పాట్ ఆన్ చేయవా? దప్పోయిందండి, డాడీ ఫోన్ చేస్తా.
ఏడున్నాడు?
అటు ఉన్నట్టున్నాడు. దారా మైరా పోదాం. Fly like kites, we just have to see. మా పిల్లలు అయితే తలా ఒక ఫైవ్ ఫైవ్ కైట్స్ కొనుక్కొని అయితే వచ్చారు. తిను, వద్దా? నచ్చలే?
నేను నేనా ఫస్ట్ టైం తిన్నా.
ఎందుకు బాగాలేదు?
నన్ను వదిలేసిపోతారా?
డాడీ, నువ్వు కూర్చొని నేను
పారా.
ఒక్కొక్క బక్ష అయితే ఫిఫ్టీ రూపీస్ ఉంది ఇక్కడ. నాలుగు లడ్డీలు హండ్రెడ్.
అవి తెచ్చే.
అని చెప్పేసి.
అమ్మ, నా పానీపూరి కావాలి.
ఉందాంపా, ముందర పోదాంపా.
నాకు ఈడ కావాలి.
ఇక్కడ వద్దురా నాన్న.
అందుకే నేను
డాడీ నా కాడ లేవు డబ్బులు, డాడీ కాడ.
అందుకే నేను
నేను సేవ్ పాప మైరా కాలుతాయి నన్ను కొంచెం
కాల్తాయి అంట, కొద్దిగా దూరం ఉండు.
అని దూరం.
ఫ్రెంచ్ ఫ్రైస్ లేదండి, నేను అడిగిన. ఆ?
డాడీ, అది డాడీ,
ఏంది?
డాడీ పానీపూరి కావాలి.
ఆ, ఆ.
కావాలా?
అది ఈడ లేదు, ఆడ బయట ఉండాలి. ఇది ఇదంతా అయిపోయింది కదా అని మళ్ళీ బయట పోయి మళ్ళీ వద్దాం బయట. అది ఉంటే తాడు, అది ఒక్కటి ఎన్నో.
మూడు దూసుకో. ఆడ స్టవ్ నాన్న ఇసుంటారా? ఆగురా, ఇక్కడ మనుషులు ఉన్నారా? ఇది
మమ్మీ, నాకు ప్రైజ్ కావాలి.
ఏంటిదిరా కదా కొత్త కొత్త
కొత్తగా కాదు మమ్మ.
అందరు ఫొటోస్ తీసుకుంటారు, వీడియోస్ తీసుకుంటారు. నీకు కూడా వీడియో తీసుకోవచ్చుగా.
To the stall immediately.
ఏంటి మాది? Stall number seventy seven, please address.
रवि इधर tape लगाता बोलो।
Stall నెంబర్లు ఉన్నాయి చూడండి, ఒక్కొక్క స్టాల్ ఒక్కొక్క నెంబర్ ఇచ్చారు.
Stall number two seventy two, no power.
బాగుంది.
ఆలు పరోటా.
ప్రైజ్ అమ్మా ఎవరిది బాగుంటుంది?
ప్రైజ్ వాళ్ళు ఈ స్టాల్కి ఎంతో డబ్బులు కడతారు, కట్టి ఇక్కడ కూర్చుంటారు. అందుకే రేట్లు ఎక్కువ ఉన్నాయి ఈడ.
Pizza I don't like pizza.
ఎంత?
Stall number two seventy-two, electricity four fifty-seven two.
ఇది seventy. seventy తెలుసుకుందామా?
వద్దు వద్దు వద్దు.
Electricity four fifty-seven two is no power. Attend immediately.
తీసుకుందామా?
బాగుంది.
Stall number two eighty-two, three eighty-two.
అక్కడ
Two seventy-seven, three eighty-two.
ఏం లేదు.
No power. Salim bhai, जरा electricity जल्दी जाइए. Two seventy-seven, two eighty-two.
daddy PhonePe PhonePe Seventy.
seventy.
నిన్ను వీళ్ళు కూడా
అందరూ అమ్ముతారు.
అలా మమ్మీ చెప్పింది వాడు.
ఆడిపోదాం పడ. అటు చూసినాం కదా, ఇటు చూద్దాం.
మమ్మీ
ఆ?
వాళ్ళిద్దరు.
ఏం కావాలి నీకు?